ఒంటి కన్ను దుప్పి. అనగనగా ఒక అడవిలో ఒక ఒంటి కన్ను దుప్పి ఉండేది. అయితే ఒక కన్ను లేకపోవడంతో అది తరచూ అవస్థలు పడుతూ ఉండేది. ఆ దుప్పి కన్ను లేని వైపు నుండి ఎవరైనా దాడి చేయడానికొచ్చినా చూడలేకపోయేది పాపం. దానికి వేటగాళ్ల నుండి, క్రూర మృగాల నుండి రక్షణ కావాలి కాబట్టి బాగా ఆలోచించగా ఆఖరికి దానికొక ఉపాయం తట్టింది. ఆ రోజు నుంచి అది తన కన్నున్న భాగాన్ని గడ్డివైపు, కన్ను లేని భాగాన్ని సముద్రం వైపు ఉంచి మేత మేస్తూ ఉండేది. ఎందుకంటే
సముద్రం వైపు నుండి ఏ విధమైన అపాయాలు రావు కదా
అని అనుకుంది ఆ దుప్పి. కాని ఒకరోజు ఒక వేటగాడు పడవపై ప్రయాణం చేస్తూ అక్కడికి వచ్చాడు. దుప్పిని చూసిన వెంటనే ఆ వేటగాడు తన బాణం సంధించాడు. బాణం దుప్పి కాలిలో గుచ్చుకుంది. అది బాధతో విలవిల్లాడుతూ ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయింది.
నేను గడ్డి వైపు నుంచి అపాయం వస్తుందనుకున్నాను, కానీ అపాయం రాదు అనుకున్న సముద్రం వైపు నుంచి అపాయం వచ్చింది. అడవి జంతువులకు అపాయం అన్ని వైపుల నుంచి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి
అని అనుకుంది. ఆ రోజు నుండి దుప్పి మరింత జాగ్రత్తగా అడవిలో సంచరించడం మొదలుపెట్టింది. అందుకే అంటారు అన్ని వేళలా అప్రమత్తతో మెలకువగా మెలగాలి అని.
ఒకానొక అడవిలో చెట్టు మీద తెల్లపావురం గింజలు తింటూ ఉన్న సమయంలో దగ్గరగా అరుపులు వినిపించాయి. ఆ అరుపులు ఎక్కడి నుంచా అని తొంగి చూసింది.
కాపాడండి, కాపాడండి! ఇది ఎవరి శబ్దం అయి ఉంటుంది? ఇప్పుడే వెళ్ళి చూస్తాను.
వెంటనే పావురం ఎగురుకుంటూ ఆ శబ్దం వినిపిస్తున్న దిశగానే బయలుదేరింది. అక్కడ ఒక కోతి అరుస్తూ కనిపించింది.
ఓ కోతి మిత్రమా, ఎందుకు అలా అరుస్తున్నావు? నిజం దాయకుండా జరిగింది నాతో చెప్పు.
నీకు కనిపించలేదా? నా కాళ్ళను తాళ్ళతో ఒక వేటగాడు చెట్టుకు కట్టేశాడు. త్వరగా తాళ్ళను విప్పేసేయ్. ఆ వేటగాడు వచ్చే సమయం దగ్గర పడింది.
భయపడకు, ఆ తాళ్లను నేను విప్పుతాను.
పావురం తాడుని విప్పివేయుటకు చాలా ప్రయత్నించింది. కాని తాడుని విడదీయటం తన వల్ల కాలేదు. ఆలోపే అక్కడికి వేటగాడు చేరుకున్నాడు.
ఓహో పావురమా, విప్పదీయాలని నువ్వు కూడా ఇరుక్కున్నావా? నాతో నిన్ను కూడా తీసుకువెళతాను.
కోతికి సహాయం చేయబోయి పావురం కూడా చిక్కుల్లో ఇరుక్కుపోయింది. వేటగాడు కోతిని పావురాన్ని రెండింటినీ తీసుకుని తన ఇంటి వైపు బయలుదేరాడు. వాళ్ళు వెళ్తుండగా ఒక చెట్టు మీద కోతి జంట చూస్తుంది.
ఆ ఆ వేటగాడు తీసుకెళ్లే నా కోతి సోదరుని పావురాన్ని ఎలాగైనా రక్షించాలి.
కోతి కావాలనే వేటగాడు చూడ్డానికై పిల్లని దారిలో వదిలిపెడుతుంది.
అరే, ఇంత చిన్న కోతిని కూడా నాతో పాటు తీసుకెళ్ళాలి.
అలాగే వేటగాడు చిన్న కోతిని పట్టుకోవడానికి తన వీపున ఉన్న కోతిని చెట్టుకు కట్టేసి బయలుదేరతాడు. అక్కడున్న మరో కోతి ఆ చెట్టుకున్న కాలితాళ్లను విప్పి కాపాడుతుంది.
రోగం కుదిరింది వేటగాడికి.
కాని ఇప్పటికీ వేటగాని చేతిలో పావురం ఉంది. వెనక తిరిగి చూస్తే కట్టేసిన కోతి కనపడలేదు. వెనకనున్న కోతి కనపడలేదు. కట్టేసిన కోతి విడిపించుకుంది. ఆ ఆలోచనలో చేతిలో ఉన్న పావురాన్ని వదిలేస్తాడు. పావురం ఎగిరిపోయింది.
అరే, పావురం ఎగిరిపోయింది. అయ్యో, ఇప్పుడు నేనేం చెయ్యను? ఈ రోజు పట్టుకున్నవి అన్నీ చేజారుకున్నాయి. ఈ రోజు ఎవరి ముఖం చూశానో అన్నీ చేజారిపోయాయి.
ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు. మీకు అర్థమైందా?
ఒకరోజు కాకి పిల్ల తన తండ్రితో తన సందేహాన్ని అడుగుతుంది.
నాన్నగారు, మనం ఎందుకు నల్లగా ఉన్నాం?
ఇది చాలా పురాతనమైన కథ.
ఆ కథేంటో చెప్పు, నేను తెలుసుకోవాలి.
సరే, వివరంగా చెబుతాను. చాలా రోజుల క్రితం కాకులన్నీ తెల్లగా ఉండేవి. మా పక్కనే ఒక గుడ్లగూబ కాపురం ఉండేది. తనకి ఒక రంగుల దుకాణం ఉండేది. ఒకరోజు ఆకాశంలో ఎగురుకుంటూ తెల్లకాకి బయలుదేరి వస్తూ ఉండగా ఒక అందమైన నెమలి కనిపించింది. దాన్ని చూసి ఆకర్షితురాలైంది.
అరే నెమలి, ఎంత అందంగా ఉన్నావు! చాలా ఆశ్చర్యంగా ఉందే. నేను కూడా నీలాగా అందంగా తయారవ్వాలి అనుకుంటున్నాను. నన్నేం చేయమంటావో చెప్పు.
అప్పుడు గుడ్లగూబ దుకాణం గురించి చెప్పింది. కాకి అక్కడికి చేరుకుని అడుగుతుంది.
అరే గుడ్లగూబ గారు, నా రంగుని అందమైన రంగుగా మార్చొచ్చా? నేను ఈ ప్రపంచంలో అందమైన పక్షిగా మారాలనుకుంటున్నాను.
అలాగే కాకిగారు, నిన్ను అందంగా తయారు చేస్తా. మరి కాసేపట్లో చీకటి పడిపోతుంది. ఈ రోజు వెళ్ళి రేపు రండి.
సరే, అలాగే వస్తా.
గుడ్లగూబ రోజంతా జాగారం చేయడం వలన తనకి కళ్ళు కనిపించేవి కావు. కనిపించక కళ్ళజోడు పెట్టుకుని రోజంతా దుకాణంలో కూర్చుని ఉండేది. మరుసటి రోజు తెల్లకాకి అక్కడికి వచ్చింది.
మిత్రమా గుడ్లగూబ గారు, నేను వచ్చేశాను. అందంగా మారే రంగు నాకు ఇవ్వండి.
గుడ్లగూబకి కళ్ళు కనిపించని కారణం చేత అందంగా మారే రంగుకి బదులుగా నల్లటి రంగు తయారు చేసింది. ఆ రంగుని చాలా అందమైన రంగు అని ఇచ్చి పంపుతుంది. ఈ రంగు వేసుకుంటే నువ్వు చాలా అందంగా ఉంటావని నచ్చజెప్పి పంపుతుంది.
నువ్వు అందంగా మారే రంగు తయారు చేశాను, తీసుకెళ్ళు.
హహా, గుడ్లగూబ గారు, ఈ రంగుతో నేను చాలా అందంగా మారిపోతాను.
దీన్ని ఇంటికి తీసుకెళ్లి నీటి తొట్టిలో వేసి బాగా కలిపి మునగండి.
కాకి సంబరపడిపోయి ఇంటికి తీసుకువెళ్లి నీళ్ల తొట్టెలో పోసి దాంట్లో మునిగింది. మునిగిన కాకి బయటకొచ్చి చూడగా నల్లగా మారిపోయి ఉంటుంది. తన ఆకారాన్ని చూసుకుని తనకే రోత పుట్టి అక్కడి నుంచి బయలుదేరుతుంది.
గుడ్లగూబ గారు, ఏమిటిది? నేను నల్లగా మారిపోయాను.
అరే, ఇలా మారిపోయావు? ఎక్కడో ఏదో తప్పు జరిగింది, నన్ను క్షమించండి.
నువ్వు కావాలనే నన్ను నలుపు చేశావు. ఉండు, నీ పని చెప్తాను.
కాకికి భయపడి గుడ్లగూబ ఎగురుకుంటూ వెళ్లిపోయింది. దాన్ని వెంబడిస్తూ కాకి వెంటపడింది.
దాని తర్వాత మనం నల్లగానే ఉండిపోయాం, ఎవరూ తెల్లగా పుట్టలేదు.
ఓహో, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది నాన్నగారు.
కుందేలు కథ. అందమైన కుందేలు ఒకరోజు తన ఇంట్లో ఆనందంగా కూర్చుని ఉంటుంది. అప్పుడు దానికి ఆకలవుతుంది. ఆహారం కోసం ఇంటి నుండి బయటకొచ్చి చూడగా అకస్మాత్తుగా చాలా పళ్ళు కనిపించాయి.
అరే, ఇన్ని పళ్ళా? నా మిత్రుడు కాకిని పిలిచి ఇద్దరం కలిసి తినేస్తాం.
కుందేలు తన స్నేహితుడైన కాకిని పిలుస్తుంది. వాళ్ళిద్దరూ పండ్లను తినడం మొదలు పెడతారు. అప్పుడే అక్కడికి మాయల మారుజిత్తుల నక్క వస్తుంది. చాలా తెలివైనది కూడా. అదక్కడికొచ్చి ఎలా మోసం చెయ్యాలా అని ఆలోచిస్తుంది.
అదిగో చూడు, నక్క ఇక్కడికే వస్తుంది. జాగ్రత్తగా ఉండు.
అవును సోదరా, జాగ్రత్తగా ఉండాలి.
కాకి కుందేలు నక్కరాకను చూసి కంగారు పడ్డాయి. నక్క అన్ని పళ్లను చూసిన తర్వాత ఒక మాట చెప్తుంది.
మీరు చాలా పండ్లు తింటున్నారు. ఎక్కడి నుంచి వచ్చాయి ఇన్ని పళ్ళు? నన్ను కూడా మీతో పాటు కూర్చోపెట్టుకోండి. నేను కూడా ఈ పండ్లు రుచి చూస్తాను. నువ్వే రుచి చూడాలనుకుంటున్నావో మాకంతా తెలుసు. వెళ్ళిక్కడి నుంచి.
వాళ్ళ మాటలు విన్న నక్కకి చాలా బాధేసింది. అలాగే కోపంలో వచ్చి కుందేలు గుహలో దూరాలనుకుంటుంది. చుట్టుపక్కన ఉన్న మట్టిని తవ్వడం మొదలు పెడుతుంది.
అరే, నువ్వు పైన ఏం చేస్తున్నావు?
చెప్తాను నన్రా, నన్ను ఎదురుస్తున్నారా? మీ సంగతి చూడకుండా వదలను. ఈ పండ్లన్నీ నేనే తినేస్తాను.
అరే, ఇప్పుడు మనం ఏదో ఒకటి చెయ్యాలి. ఈ జిత్తుల మారి నక్కకి బుద్ధి చెప్పాలి.
అయితే మిత్రమా, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఉండు, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను.
కుందేలు చాలా తెలివైనది, హుషారైనది. తన మనసులో ఒక ఆలోచనొచ్చి నక్కతో చెప్తుంది.
సరే, నాకు అర్థమైంది. తప్పు నాదే, నిన్ను నిరాశపరిచాను. ఇప్పుడు బయటికి వస్తాను, నువ్వు నన్ను తినగలవా?
<laughs> ఇప్పుడు దారికొచ్చారు, నీ తప్పును తెలుసుకున్నారు. రండి రండి, బయటికి రండి. మీ మిత్రుని కూడా తీసుకురండి. అక్కడున్న అన్ని పండ్లని కూడా బయటికి తీసుకురండి. నేను ఏది వదిలిపెట్టను, అన్నీ తినేస్తాను.
జిత్తుల మారి నక్క తన మాటలతో కాకిని కుందేలుని భయపెడుతుంది. అది తెలుసుకుని కుందేలు కాకి అప్రమత్తంగా ఉండి ఏం చెయ్యాలో నిర్ణయించుకుని ఆ గుహ నుంచి బయటికి వస్తాయి. వచ్చిన వెంటనే కాకి ఎగిరిపోతుంది. కుందేలు తెలివిగా గెంతుకుంటూ గెంతుకుంటూ పారిపోతుంది. గుంటనక్కకి ఆకలేసి అక్కడ వెతకగా తిని పడేసిన తొక్కలు తోళ్లు తప్ప అక్కడ ఏమీ మిగల్లేదు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అని అన్నారు. కుందేలు ఏనుగు కథ. అది శీతాకాలం. అడవంతటా మంచు కురుస్తుంది. దానివల్ల అడవంతా మంచుతో కప్పబడింది. నీరు గడ్డకట్టుకుపోయింది. అన్ని జీవాలు అయోమయంలో ఉండేవి. అక్కడ కొన్ని జంతువులు మాత్రమే తమ నివాసం కోసం వెతుకుతూ ఉన్నాయి. మంచు వర్షం కురుస్తున్నందువల్ల జంతువులు అటూ ఇటూ చెదిరిపోయాయి. జంతువులు చలిని తట్టుకోలేకపోయాయి. ఎన్నో జంతువులు అడవిని వదిలి వెళ్ళిపోయాయి. కాని కుందేలు మాత్రం గెంతుతూ గెంతుతూ తన ఇంటివైపు వెళ్తుంది.
చలి ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. దేవుడా, ఈ రోజు నా చేతులు ఈ చలికి ఎలా చల్లగా ఉన్నాయో చూడు. ఈ చలి చంపేస్తోంది. ఇప్పుడు మేము ఏం చెయ్యాలి?
కుందేలు వెతుక్కుంటూ ఉండగా తన ఇల్లు మంచుతో కప్పబడి ఉంది.
దేవుడా, నా ఇల్లు పూర్తిగా మంచుతో కప్పింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను? ఈ చలిలో నేను చనిపోతానా? భగవంతుడా, నాకు సాయం చెయ్యి.
అప్పుడు కుందేలు దృష్టి ఒక గుడారంపై పడింది.
అరే, ఇది గుడారంలా ఉంది, చాలా బాగుంది. నేను ఇందులో ఉంటే నాకు బాగానే ఉపశమనం దొరుకుతుంది. చలి కూడా వేయడం లేదు. బహుశా దీన్నే నా కొత్తిల్లు చేసుకోనా?
కుందేలు ఆ గుడారంలో నివాసం ఉండటం మొదలుపెట్టింది. అంతలోనే ఒక కాకొచ్చి వాలింది.
అరే అన్నా, చాలా చల్లగా ఉంది ఈ గుడారం, ఈ ఇల్లు అర్థం కావట్లేదు, వేరుగా ఉంది. నేను నీతో పాటు ఈ గుడారంలో ఉండొచ్చా? బయట చాలా చలిగా ఉంది, చనిపోయేలా ఉన్నాను.
ఆ నువ్వు ఉండు, త్వరగా రా.
ఈ విధంగా కుందేలు మరియు కాకి కలిసి ఉన్నాయి. అంతలోపే అక్కడికి ఏనుగొచ్చింది.
అరే మిత్రులారా, చాలా చల్లగా ఉంది. నాకు ఎక్కడైనా దాక్కోవాలని ఉంది. మీరు నాకు ఆశ్రయం ఇస్తారా? మీ గుడారం చాలా పెద్దది, నేను లోపలికి వస్తాను.
అరే వద్దొద్దు, ఇదంత పెద్దది కాదు. నువ్వు లోపలికొస్తే మేమెక్కడికి పోగలం? నువ్వు అర్థం చేసుకో, నువ్వెక్కడైనా ఇంకో ఇల్లు వెతుక్కో.
ఆ మేమిద్దరం చిన్నవాళ్లం కాబట్టి ఇందులో ఉండగలుగుతున్నాం, నువ్వు పట్టవు.
ఏనుగుకు కోపం వచ్చింది. ఏనుగు ప్రతాపం చూపిస్తూ లోపలికి దూసుకెళ్తూ గుడారాన్ని ఊపుతూ లోపలికి చేరింది. అటువైపు ఇటువైపు చూస్తూ ఏనుగు అట్టహాసం చెయ్యగా కాకి చూసి ఏనుగు పొట్టమీద పొడుస్తుంది. ఏనుగుకి మరింత కోపం వచ్చి ఊగిపోతోంది.
ఏంటిది? నువ్వు నన్ను ముక్కుతో పొడుస్తావా? నేను మిమ్మల్ని వదలను.
ఏనుక్కి మళ్లీ కోపం వస్తుంది. ఇప్పుడు పూర్తిగా గుడారాన్ని చింపేస్తుంది. పాపం కుందేలు కాకి ఏనుగు కోపానికి బలై చలికి వణికిపోతూ కూర్చున్నారు. ఇప్పుడు ఉండటానికి చోటే లేకుండా పోయింది.
నీకిది మంచి పని కాదు.
నువ్వు నాశనమైపోతావు.
ఒక అడవిలో అందమైన బాతు బంగారు రూపంలో ఉండేది. అది బాతులన్నిటికీ రాజుగా ఉండేది. దానికి ఒక అందమైన కూతురుండేది. బాతురాజు తన కూతురి పెళ్లి చేయాలనుకున్నాడు. రాజుగారు అన్ని పక్షులను పిలిచి సభలో చెబుతాడు. అన్ని పక్షులు వచ్చి శ్రద్ధగా వింటున్నాయి.
నేను అన్ని పక్షుల్ని ఎందుకు పిలిచానంటే నా కూతురికి స్వయంవరం చేయాలనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని రమ్మని ఆజ్ఞాపించాను. నా కూతురు ఎవరినైతే ఇష్టపడుతుందో వారికి ఇచ్చి వివాహం చేస్తాను.
అన్ని పక్షులు చాలా సంతోషపడి స్వయంవరంలో నెగ్గడానికి తయారవసాగాయి. రామచిలక, కోకిల, కాకి బాతు స్వయంవరం అని చెప్పసాగాయి. బాతు కూతుర్ని పెళ్లి చేసుకోవాలని రామచిలక చెబుతుంది. అవేమనుకున్నాయంటే,
చూడండి, రాజకుమారి నన్నే ఇష్టపడుతుంది. ఎందుకంటే నేను తీయగా మాట్లాడతాను, నా ముక్కు ఎర్రగా ఉంటుంది.
లేదు లేదు, రాజకుమారి నన్నే ఇష్టపడుతుంది. ఎందుకంటే నేను చాలా అందంగా ఉంటాను, బాగా పాడతాను కూడా.
సొల్లు చెప్పకండి. అందమైన రాజకుమారి నన్నే ఇష్టపడుతుంది. ఎందుకంటే నేను ఎవరికీ భయపడను. నన్ను చేసుకుంటే రాజకుమారి సురక్షితంగా ఉంటుంది.
అప్పుడక్కడికి నెమలొచ్చి నవ్వుతుంది.
ఆహా, మీరు ఊహల్లో తేలిపోతూ ఉండండి. రాజకుమారి నన్నే పెళ్లి చేసుకుంటుంది. ఎందుకంటే నాకంటే అందంగా ఎవరూ లేరు.
మరుసటి రోజు ఆ పక్షులన్నీ స్వయంవరంలో పాల్గొన్నాయి. రాజకుమారి వాళ్ళందరినీ చూస్తుంది. రాజకుమారి నెమల్ని చూసి ఆకర్షితురాలవుతుంది. నెమల్ని ప్రేమిస్తుంది.
ఈ నెమలి ఎంత అందంగా ఉంది. దీని పింఛం ఇంద్రధనుసులా ఉంది. ఈ నెమలి అందంగా ఉండటం వల్ల నేను పెళ్లి చేసుకుంటాను.
రాజకుమారి రాజైన బాతుతో చెబుతుంది.
నాన్నగారు, నాకు నెమలి చాలా నచ్చింది.
అలాగా, ఇప్పుడు ఏమంటావు నువ్వు?
కాని అకస్మాత్తుగా చివరి నిర్ణయం వినేలోపే నెమలి రాజకుమారి భావనను అర్థం చేసుకుని సంతోషంతో పిచ్చిదైపోతుంది. అలాగే నెమలి పించం విప్పి నాట్యం చేస్తుంది. ఇదంతా చూసి రాజకుమారి బాతు అలాగే బాతురాజు చాలా సందిగ్ధంలో పడిపోతారు. బాతురాజు ఇదంతా చూసిన తర్వాత చాలా సిగ్గుపడతాడు. అలాగే తన కూతురుతో చెబుతాడు.
ఏంటి, నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఈ నెమలి కేవలం నీ గురించి మాత్రమే ఆలోచిస్తోంది. అందరి ముందు ఎలా నాట్యం చేస్తోందో. ఇంకా నువ్వు ఇతన్నే నీ భర్తగా చేసుకోవాలనుకుంటున్నావా?
లేదు లేదు నాన్నగారు, నేను బాగా ఆలోచించాను. నెమలిని నేను పెళ్లి చేసుకోను.
రాజుగారు తన నిర్ణయం మళ్ళీ అందరికీ వినిపిస్తాడు.
ఇప్పుడు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, నెమలి మీ అందరికన్నా అందంగా ఉంటుంది. కానీ నా కూతుర్ని నెమలికిచ్చి పెళ్లి చేయాలని నేను అనుకోవడం లేదు. నా కూతురి వివాహం సమర్థుడైన బాతుతో చేస్తాను.
అన్ని పక్షులు నెమలి కారణంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అలాగే నెమలి తను చేసిన తప్పుని తలుచుకుని చాలా బాధపడింది.